మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం సైన్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ నాలుగవ యూనిట్ ఆధ్వర్యంలో అన్నపర్తి గ్రామంలో గత వారం రోజుల నుండి నిర్వహించిన ఎన్ఎస్ఎస్ వేసవి శిబిరం ముగింపు సమావేశానికి కోఆర్డినేటర్ మద్దిలేటి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె ప్రేమ్ సాగర్ పాల్గొని విద్యార్థులను, గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం సైన్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ నాలుగవ యూనిట్ ఆధ్వర్యంలో అన్నపర్తి గ్రామంలో గత వారం రోజుల నుండి నిర్వహించిన ఎన్ఎస్ఎస్ వేసవి శిబిరం ముగింపు సమావేశానికి కోఆర్డినేటర్ మద్దిలేటి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రేమ్ సాగర్ పాల్గొని మా విద్యార్థులను, గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించారు. విద్యార్థులు గ్రామీణ సమస్యలను ఆకలింపు చేసుకుని సమస్యల పరిష్కారాల దిశగా క్రియాశీలక పాత్ర పోషించేందుకు, ఉత్తమ పౌరులుగా రూపొందించేందుకు శిబిరాలు ఉపయోగపడతాయన్నారు. విద్యార్థుల శ్రమదానం వల్ల గ్రామంలోని కూడళ్లు మరియు దేవాలయాలు శుభ్రపరచడమే కాక స్థానిక విద్యార్థులు, యువకులకు వివిధ సామాజిక అంశాలపై అవగాహన కల్పించడం అందుకు ఉదాహరణగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం అధికారి బొడ్డు వీరస్వామి, డాక్టర్ కె సత్తిరెడ్డి, పాఠశాల ప్రిన్సిపల్ కాళింగాచారి, గ్రామ పెద్దలు బాణాల సత్తిరెడ్డి మరియు ఎంఎస్ఎస్ వాలంటీర్లు, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.